హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము ఇలాగ ఫ్రంట్ వచ్చి cross cutting with shape belt, front వచ్చి బోట్ నెక్ వస్తుంది. ఫ్రంట్ ఓపెన్ అండి ఇది. మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య కూడా గ్యాప్ అనేది రాలేదు చూసారు కదా. బ్యాక్ వచ్చేసి డీప్ నెక్ వస్తుంది ఇలాగా. ఇది ఎలా కట్ చేసుకోవాలనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా చూపిస్తాను. ఇది వచ్చేసి ఆది బ్లౌజు, నేను స్టిచ్ చేసిందే. ఇది కూడా మనకి ఇలాగ ఫ్రంట్ అనేది బోట్ నెక్లోనే కుట్టించుకుని బ్యాక్ అనేది డీప్ పెట్టించుకున్నారు. ఇది కూడా బాగా సెట్ అయిందని చెప్పి సేమ్ ఇదే బ్లౌజ్ అయితే ఇచ్చారు చూడండి. ఇలా బ్యాక్ వచ్చి డీప్ వస్తుంది. ఇప్పుడు దీన్ని బట్టి ఎలా తీసుకోవాలి, నార్మల్ బ్లౌజ్ని బట్టి ఎలా తీసుకోవాలి మెజర్మెంట్స్ కూడా చూపిస్తాను. మనకి ఇలాగ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి ఫస్ట్. కిందన క్రాసులు తీసుకోవడానికి ఈ ఎల్ స్కేల్ అనేది యూజ్ అవుతుంది బాగా. కరెక్ట్గా కార్నర్లో ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా పెట్టుకోండి. మనకి ఎంత క్రాస్ ఉన్నా కరెక్ట్గా వచ్చేస్తుంది. మీరు ఒకవేళ స్కేల్ లేకపోయినా నార్మల్ స్కేల్తో అయినా కూడా క్రాసులు అనేది తీసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగ క్రాస్ అనేది మార్క్ చేసుకుని కట్ చేసుకోండి. ఫస్టే మనం క్రాసులు తీసేసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా క్రాస్ తీసుకుని ఇప్పుడు లెంత్ తీసుకోవాలి. బ్లౌజ్ అనేది ఇలా పెట్టుకొని బ్యాక్ సైడ్ పైన షోల్డర్ దగ్గర నుంచి కిందన డాట్ వేస్తాం కదా, అక్కడ వరకు ఇలా కరెక్ట్గా టైట్గా పట్టుకోండి. సాగదీసి ఇలా టైట్గా పట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వచ్చి 13.5. ఇప్పుడు దీనికి ఖర్చులు ఎంత యాడ్ చేసుకోవాలి అంటే పైన హాఫ్ ఇంచు, కిందన పావు ఇంచు వేస్తాము నార్మల్గా అయితే. కానీ కొత్త వారు కన్ఫ్యూజ్ అవుతారు కదా, అందుకోసం కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఇలా పెట్టేసుకున్నామంటే ఒక పావు ఇంచుకి ఏం ప్రాబ్లం ఉండదండి, కరెక్ట్గా వస్తుంది. అంటే మీకు ఎంత లెంత్ వచ్చిందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోండి సరిపోతుంది. అంటే 14.5 దగ్గర ఇలా మార్క్ చేస్తున్నాను, అర్థమైంది కదా. ఈ మార్కింగ్ని ఇలా స్కేల్తో కలిపేసుకోండి. ఇప్పుడు నడుము లూజ్ అనేది తీసుకోవాలి. మనం ఇక్కడ తాళ్ళు పట్టి ఉంటుంది కదా, ఇక్కడ వాళ్ళు సెకండ్ దానికి పెట్టుకుంటున్నారా ఎక్కడ పెట్టుకుంటున్నారో లూజ్ ఉందా అనేది అడగండి. వీళ్ళకైతే కరెక్ట్గా సరిపోయింది. నేను అందుకోసం అయితే ఇలా తాళ్ళు పట్టి స్టార్టింగ్ మనం జాయిన్ చేస్తాం కదా, అక్కడి నుంచి చూసుకోవాలి. అక్కడి నుంచి ఇలా చివరి వరకు అంటే హుక్స్ పట్టి వరకు ఇలా చెక్ చేసుకోండి. టైట్గా పట్టుకుని చూసుకోవాలి. 26 వచ్చింది కదా, దీన్ని ఇలా 4 ఫోల్డ్ చేసేసుకోవాలి. టేప్ తోటి మీరు ఇలాగ 4 ఫోల్డ్ చేసుకున్నారంటే మీకు దీంట్లో నాలుగో భాగం అనేది ఈజీగా తెలుస్తుంది. చూడండి, మీకు ఇక్కడ ఎంత వచ్చిందో ఆ పాయింట్స్తో సహా మనం ఇక్కడ డ్రా చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా డాట్ వేస్తాం కదా బ్యాక్ సైడ్, దానికోసం 1 ఇంచ్ పెట్టుకోండి. ఇక్కడ డాట్కి ఎవరికైనా 1 ఇంచే. అలానే ఖర్చులు, ఎక్స్ట్రా ఖర్చులు 1.5 పెట్టుకోవచ్చు, 2 ఇంచ్ పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్ పెట్టాను. అయితే మనము నార్మల్ బ్లౌజ్కి చంక రౌండ్ కోసం 6 ఇంచెస్ పెట్టుకొని అప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుంటాం. 6, 5.5 అలా ఉంటుంది. కానీ మనకి ఇలా బోట్ నెక్ వచ్చినప్పుడు 7, 7.5 అలా వస్తుంది కదా. ఉజ్జాయింపుగా మీరు ఇలా 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని అక్కడ చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. మీకు ఇక్కడ నడుము లూజ్ ఎంత వచ్చిందో దానికి 2 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. బోట్ నెక్కి మాత్రమే, బోట్ నెక్ కాబట్టి ఇది ఫ్రంట్ బోట్ కదా, దానికోసం వచ్చిన నడుము లూజ్కి 2 ఇంచెస్ యాడ్ చేసుకొని మనం మార్క్ చేసుకుంటాం. అది ఎప్పుడు మనకి ఆది బ్లౌజ్ లేనప్పుడు. ఒకవేళ మీకు ఆది బ్లౌజ్ ఉంటే ఎలా చూసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మామూలుగా ఇప్పుడు మీకు ఆది బ్లౌజ్ లేనప్పుడు నడుము లూజ్ని బట్టి ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తున్నాను. కింద నడుము లూజ్కి వచ్చిన దానికి 2 ఇంచ్ కలుపుకొని ఇలా మార్క్ చేసుకోండి 7 ఇంచెస్ దగ్గర. అర్థమైంది కదా. ఒకవేళ మీకు ఆది బ్లౌజ్ ఉంటే కూడా చూపిస్తాను. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచెస్ పెట్టుకోండి.
boat neck ఎప్పుడు కూడా షోల్డర్ మెజర్మెంట్ ఇంపార్టెంట్. అయితే మనం బాడీ మీద తీసుకున్నాం అనుకోండి, ఫుల్ షోల్డర్ తీసుకుని దాంట్లో ఆఫ్ చేసుకుని దాంట్లో పావించి తగ్గించుకోవాలి ఇలా బ్యాక్ సైడ్ డీప్ వచ్చినప్పుడు. కానీ ఇక్కడ మనకి షోల్డర్ తెలియలేదు అన్నప్పుడు ఇలా చెస్ట్ లూజ్ని సగం చేసుకోండి. ఇలా సగం చేసుకుంటే ఎంత వచ్చింది, 4.25 వచ్చింది. దానికి 2 ఇంచెస్ యాడ్ చేసుకోండి, అప్పుడు ఎంత వస్తుంది, 6.25. ఒకవేళ మీకు బ్యాక్ ఫ్రంట్ కూడా బోటే పెట్టాలి అన్నప్పుడైతే మనం 2.5 యాడ్ చేసుకోవాలి, అప్పుడు ఎంత వస్తుంది, 6.5 వస్తుంది. కానీ ఇది బ్యాక్ సైడ్ డీప్ కాబట్టి మనం వచ్చిన షోల్డర్లోంచి ఇలా హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. అంటే మీకు ఒకవేళ బాడీ మీద 7 ఇంచెస్ వచ్చింది, దాంట్లో హాఫ్ ఇంచ్ తగ్గించుకుని 6.5 పెట్టుకోవాలి. అర్థమైంది కదా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. చూసారు కదా చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలో అది బ్లౌజ్ నుంచి చెప్తానన్నాను కదా. ఇలా హుక్స్ పట్టి నుంచి ఇలా టైట్గా చంక వరకు ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది తెలుస్తుంది. ఇక్కడ చూసారా, 8 మీద 3 గీతలు, అంటే 8.5కు ఒక్క గీత తక్కువ వచ్చింది. మనకి ఇందాక నడుము లూజ్కి 2 ఇంచెస్ కలుపుకున్నా కూడా అంతే వచ్చింది కదా. అలా మార్క్ చేసుకోవచ్చు, లేదా ఇలా చూసుకోవచ్చు. ఒకవేళ ఇది నాకు బోట్ నెక్ ఇచ్చారు కాబట్టి మీకు అలా తెలియట్లేదు, ఒకవేళ ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా డీప్ నెక్ బ్లౌజ్ ఆదికిస్తారు కదా, అలాంటప్పుడైనా కూడా సేమ్ ఇదే విధంగా చూసుకోవాలి. చూడండి, ఇలా హుక్స్ పట్టి నుంచి ఇలా టైట్గా పట్టుకోవాలి ఇక్కడ చంక వరకు. ఇది కూడా అంతే వచ్చింది చూడండి. ఇలా మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకుని అప్పుడు చంక రౌండ్ మార్క్ చేసుకుంటే మనకి రెండు కలిస్తేనే పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ మార్కింగ్ అనేది చూసారు కదా, డీప్ నెక్ నుంచి ఎలా తీసుకోవాలి, బోట్ నెక్ నుంచి ఎలా చూసుకోవాలి. అలా తెలియట్లేదు అన్నప్పుడు నడుము లూజ్కి ఇలా 2 ఇంచులు కలుపుకొని ఇలా మార్క్ చేసుకోండి. ఇలా నేనైతే మీకు 3 విధాలా కూడా చూపించాను కదా ఎలా తీసుకోవాలి ఏంటి అనేది. ఒకవేళ డౌట్స్ ఉంటే మాత్రం అడగండి. చూసారు కదా, ఇలా అయితే మార్క్ చేసుకోవాలి. షోల్డర్ కూడా ఇలా బాడీ మీద తీసుకున్నప్పుడు 7 ఇంచెస్ వచ్చింది అనుకోండి, దాంట్లో మనము ఇలాగ back side deep front boat వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గుర్తుంచుకోండి. ఇలాగ మనం ఎప్పుడు కూడా back side deep front boat వచ్చినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వచ్చిన షోల్డర్ కన్నా హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి, అంటే 6.5 పెట్టుకోవాలి. మీకు ఇలాగ బాడీ మీద తెలియలేనప్పుడు నేను చెస్ట్ లూజ్లోంచి మార్కింగ్ చేశాను కదా, సగం చేసుకొని దానికి 2 ఇంచెస్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే షోల్డర్ ఇంపార్టెంట్ అండి, అందుకే అన్నిసార్లు చెప్తున్నాను. ఇలాగైతే మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు పైన షోల్డర్ ఎంత పెట్టుకున్నామో కిందకి చంక డౌన్ కూడా అంతే మార్క్ చేసుకోవాలి. చూడండి, అదే 6 మీద 3 గీతలు అయితే మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు మనము చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదో కూడా చెక్ చేసుకోవాలి ఆది బ్లౌజ్ నుంచి. ఇలా బాక్స్ అనేది డ్రా చేసేసుకోండి. ఇక్కడ మనకి చిన్న సైజ్ బ్లౌజే కదా, నడుము లూజ్ తక్కువ ఉంది, చెస్ట్ లూజ్ తక్కువ ఉంది, అలాంటప్పుడు 1.25 పెట్టుకోవాలి. ఒకవేళ మీకు 36 కంటే ఎక్కువ ఉంది చెస్ట్, అలాంటప్పుడు 1.5 పెట్టుకొని మనం కరువు అనేది తీసుకోవాలి కార్నర్లో. ఇలాగ కరువు స్కేల్ ఉంది అంటే 3 మార్కింగ్స్ కలిసేలాగా ఇలా స్కేల్ పెట్టేసుకుని కలిపేసుకోండి. మీకు స్కేల్ లేకపోయినా కూడా నార్మల్గా అయినా ఈ 3 మార్కింగ్స్ కలిసేలాగా డ్రా చేసుకుంటే సరిపోతుంది కరువు అనేది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనము ఎప్పుడు కూడా షోల్డర్ అనేది ఎంత కావాలి వాళ్ళకి కస్టమర్కి అనే దాన్ని బట్టి పెట్టాలి. ఇక్కడ 3 ఇంచెస్ పెట్టామనుకోండి, అటు సైడ్ హాఫ్ ఇంచ్ వెళ్తుంది చంక వైపు, నెక్ వైపు ఒక పావు ఇంచు, అంటే మనకి ఎంత వస్తుంది, 2.25 అలా వస్తుంది షోల్డర్ అనేది. దీన్ని బట్టి పెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనకి నార్మల్గానే పెట్టమన్నారు, దానికోసం 3 ఇంచెస్ షోల్డర్ పెట్టాను. మిగిలింది ఎంత ఉంది మనకి 3.25 ఉంది. ఇది మనకి నెక్ విడ్త్ అవుతుంది. కొంతమంది చిన్న షోల్డర్ కావాలి అన్నారు అంటే మనం షోల్డర్ అనేది 2.5 కూడా పెట్టుకొని మిగిలింది నెక్ విడ్త్ కింద ఉంచుకోవచ్చు. చూడండి, ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇలాగా మిడిల్కి ఫోల్డ్ చేసుకుని బ్యాక్ నెక్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. చివరి నుంచి మనం ఖర్చులు పెట్టలేదు కదా, కింద పావించు పైన పావించు ఖర్చు కలుపుకొని ఇలా హాఫ్ ఇంచ్ పెట్టుకొని డ్రా చేసుకోండి. అర్థమైంది కదా, ఖర్చు పెట్టుకోవాలి కంపల్సరీ. ఇలా వచ్చిన దాని మీద మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుకు పెట్టుకోవాలి. ఇప్పుడు పైన ఎంత వచ్చిందో నెక్ విడ్త్ కింద అంతే పెట్టుకొని బాక్స్ డ్రా చేసుకోండి ఫస్ట్. ఇది కరెక్ట్గా వస్తుంది అని అయితే చెప్పలేము, ఎందుకంటే ఆది బ్లౌజ్ నుంచి మనం చెక్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ డీప్ అనేది ఎక్కువైపోతుందండి, బ్రాడ్ అనేది, ఎందుకంటే మనకి ఫ్రంట్ బోట్ కోసమని షోల్డర్ ఎక్కువ తీసుకున్నాం కదా. అలాంటప్పుడు ఇలా బాక్స్ డ్రా చేసుకుని కరువు తీసుకున్న తర్వాత మనం చెక్ చేసుకోవాలి ఆది బ్లౌజ్ని బట్టి. ఇక్కడ మనం ఖర్చుకి ఎంత పెట్టుకుంటాం, హాఫ్ ఇంచ్ పెట్టుకుంటాం కదా నార్మల్గా, అదే హాఫ్ ఇంచ్ పెట్టేసుకోండి ఫస్ట్. కాకపోతే మనము ఇలాగ back side deep front boat వచ్చినా లేదు మొత్తం బోట్ నెక్ వచ్చినా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎప్పుడు కూడా ఇలా చంక వైపుకి డౌన్ పెట్టుకోవాలి. ఇలా డౌన్ పెట్టుకున్న తర్వాతే మనము చంక రౌండ్ అనేది కొలుచుకోవాలి. అయితే మీరు బాడీ మీద తీసుకున్నప్పుడు ఇలాగ చంక రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకునేటప్పుడు కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని చెక్ చేసుకోండి. లేదు ఆది బ్లౌజ్ నుంచి అనుకోండి, చూడండి నేను చూపిస్తున్నట్టు ఇలా లోపల సైడ్ చూసుకోండి, బ్యాక్ పార్ట్ వైపే చూసుకోవాలి. ఇలా ఖర్చు షోల్డర్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, అది వదిలేసుకొని అక్కడి నుంచి క్లాత్ అనేది ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా చెక్ చేసుకోండి. మనకి ఇక్కడ లాస్ట్ కుట్టు ఎక్కడికి ఉంటుంది, మనకి కరెక్ట్ ఫిట్టింగ్ ఉంది కదా, ఇక్కడ మార్క్ చేస్తున్నాను చూడండి. ఈ మార్కింగ్ కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి. బోట్ నెక్ ఎప్పుడు కూడా ఇలాగా చంక వైపు డౌన్ పెట్టుకున్న తర్వాత హాఫ్ ఇంచు అక్కడి నుంచి ఇలా కొలుచుకోండి, పైన ఖర్చు వదిలేసుకొని ఇలాగ నిదానంగా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి కరెక్ట్గా మార్కింగ్ అనేది చెస్ట్ లూజు చంక రౌండ్ కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఇలా లోపల సైడ్ తీసుకున్నప్పుడు మీరు బయట నుంచి చెక్ చేసుకుంటారు కొంతమంది, అప్పుడైతే ఇలాగ ఖర్చు పెట్టేసుకోవాలి ఫస్ట్. బాడీ మీద తీసుకున్నా కూడా ఇంతేనండి, ఫస్ట్ ఖర్చు పెట్టేసుకోవాలి, ఎందుకంటే స్టిచ్ చేసేసిన బ్లౌజ్ కదా మనకి. పైన ఖర్చుకు పెట్టుకొని ఇలాగ హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకొని అప్పుడు పైనుంచి ఇలా చెక్ చేసుకోవాలి. బాడీ మీద తీసుకున్నా కూడా సేమ్ ఇంతే విధంగా ఖర్చు పెట్టుకొని చెక్ చేసుకోండి. అర్థమైంది కదా. ఇలా మనము కన్ఫ్యూజన్ లేకుండా అయితే మీరు లోపల సైడ్ తీసుకుంటున్నారా బయట తీసుకుంటున్నారా అనే దాన్ని బట్టి చంక రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలాగ కరువు స్కేల్తో రౌండ్ తీసాం కదా బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఆది బ్లౌజ్ పెట్టుకొని మనకి ఎక్కువ వచ్చిందా కరెక్ట్గా సరిపోయిందా అనేది చెక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ షోల్డర్ కుట్లు ఉంటాయి కదా, రెండు కూడా కరెక్ట్గా ఇలా పట్టేసుకొని పైన ఖర్చుకు వదిలేసుకోండి. ఖర్చు మార్కింగ్ చేసాం కదా, అది వదిలేసుకొని నిదానంగా ఇలా రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి.
కొంచెం కొంచెం ఇలా రౌండ్ మొత్తం చూసుకోండి, పర్ఫెక్ట్గా చూసుకోవాలి. చూడండి మనకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది అంటే మనకి బ్రాడ్ అనేది ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, మన వైపుకి తగ్గించుకోవాలి. మనం 3.25 పెట్టాం కదా, ఇప్పుడు 3 ఇంచెస్ పెట్టుకుని చూడండి. మనకి హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది కాబట్టి ఒక 3 ఇంచెస్ లేదా 2.75 అయినా పెట్టుకోవాలి. మ్యాక్సిమం మీకు బ్రాడ్ అవ్వకుండా ఉండాలి అంటే 3 లోపు పెట్టుకొని మీరు రౌండ్ అనేది తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ బ్రాడ్గా ఇష్టపడే వాళ్ళైతే 3.25 వరకు కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. భుజాలు అయితే జారవండి. ఇలాగా వాళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి చూస్తున్నాం కాబట్టి కరెక్ట్గా ఇలా 3 ఇంచులకు తీసుకొని ఇలా రౌండ్ తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. మీరు డీప్ నెక్ బ్లౌజ్ ఇస్తారు కదా, అలాంటప్పుడైనా కూడా సేమ్ ఇదే విధంగా చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ డీప్ ఇచ్చిన మనం ఎప్పుడు కూడా వాళ్ళ ఆది బ్లౌజ్కి కరెక్ట్గా సరిపెట్టాలి, అప్పుడే వాళ్ళకి ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇలా 1కి 2 సార్లు చెక్ చేసుకోండి, ఫ్రంట్ నెక్ అయినా బ్యాక్ నెక్ అయినా ఇంతే. చూసారు కదా, ఇలా కరెక్ట్గా సరిపోయింది. ఎప్పుడు కూడా మనము ఫ్రంట్ బోట్ పెట్టి బ్యాక్ డీప్ పెట్టినప్పుడు ఇలా 3 ఇంచెస్ లోపే బాక్స్ డ్రా చేసుకుని కరువు తీసుకున్నారంటే మీకు ఎక్కువ బ్రాడ్ అనేది రాదు. అర్థమైంది కదా. ఇప్పుడు నడుము లూజ్ ఎంత వచ్చిందో ఖర్చుతో కలిపాం కదా డాట్ ఖర్చు, అక్కడి నుంచి ఇలా సగం చేసుకోండి. చేసుకొని మనం ఆల్రెడీ డాట్కి 1 ఇంచ్ పెట్టాం కాబట్టి అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి వచ్చిన మార్కింగ్ దగ్గర. ఇప్పుడు పైకి వచ్చేసి మనము 4 ఇంచెస్ తీసుకుంటే పొడవు అనేది సరిపోతుంది ఎవరికైనా సరే. ఒకవేళ మీకు బాగా పొడవు ఎక్కువ ఉంది బ్లౌజ్ అంటే 16 ఇంచుల వరకు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే 4.5 తీసుకోండి. ఇలా మనం వాళ్ళ బాడీని బట్టి మనం అన్నీ మార్చుకుంటూ ఉండాలండి. ఇది ఉంది కదా రన్నరు, దీంతో మనం ఇలా ఒకసారి రఫ్ చేసాము అంటే మనకి కింద డాట్ మార్కింగ్ కరెక్ట్గా పడిపోతుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, అస్తమానం మార్క్ చేసుకోక్కర్లేదు. ఇలాగ డాట్ ఖర్చు మార్కింగ్ చేసేసుకున్నాను కదా, చూసారా కింద పడిపోయింది. దీనివల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. కొత్త వాళ్ళైతే ఇలాంటి టూల్స్ కూడా ట్రై చేయండి, మీకు ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు యాజ్ it is ఎలా మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకోవడమే. ఇలా 1కి 2 సార్లు చెస్ట్ లూజు చంక రౌండ్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు డాట్ దగ్గర చంక లూజ్ దగ్గర టక్స్ అనేది పెట్టుకోండి, స్టిచ్చింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీకు ఇక్కడ చెస్ట్ లూజు అలానే కరువు తీసాం కదా, ఇది కరెక్ట్గా సరిపోలేదు అనుకోండి. చూడండి ఇక్కడ మనకి కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు 7.25 కంటే ఎక్కువ కావాలి, 7.5 కావాలి అనుకోండి, అప్పుడు కిందకు హాఫ్ ఇంచ్ పెంచుకొని మళ్ళీ రౌండ్ తీసుకుని చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు 7 ఇంచులే కావాలి, అలాంటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకొని మళ్ళీ కరువు తీసుకొని చెక్ చేసుకోండి. ఇలా మనం చంక రౌండ్ చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయ్యే వరకు చెక్ చేసుకోవాలి. అర్థమైంది కదా? నాకు తోచినంత మట్టుకు అయితే మీకు అర్థమయ్యేలా చెప్పడానికి చాలా విధాలుగా అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు కిందన మనం బ్యాక్ పార్ట్ తీసాం కదా, ఇటు సైడ్ హ్యాండ్స్ తీసుకోవాలి. అయితే హ్యాండ్స్ కోసం ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగ మనము 4 లేయర్స్ పెట్టుకోవాలి. అంటే ఫోల్డింగ్స్ 2 మన వైపు ఉండాలి. కిందన దీనికి కూడా క్రాస్లు ఏమన్నా ఉంటే ఇలా తీసేసుకోండి.
మనం ఫస్ట్ ఎప్పుడు కూడా క్రాసులు తీసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. వీళ్ళైతే షార్ట్ హ్యాండ్ ఉంది కదా అది బ్లౌజు, నాకు ఇప్పుడు ఎల్బో పెట్టమన్నారు, దానికోసం అయితే బాడీ మీద తీసుకున్నాను. మనకి పొడవు 9 ఇంచెస్, అలానే లూజ్ కూడా 9 ఇంచెస్ వచ్చింది. అయితే ఈ 9 ఇంచెస్కి కింద పైన ఖర్చుకి కలుపుకోవాలి. మీకు ఎంత లెంత్ వస్తే దానికి కింద పైన హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే 1 ఇంచ్ కలుపుకోవాలి. అప్పుడు మనకి ఇక్కడ 10 ఇంచెస్ వచ్చింది. అర్థమైంది కదా? మీకు ఎంత వస్తే దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని ఇలాగ లెంత్ అనేది మార్క్ చేసుకొని ఇలాగ డ్రా చేసేసుకోండి. అయితే ఇది చిన్న సైజ్ బ్లౌజు, దానికోసం 3 ఇంచెస్కి ఇలా డౌన్ పెట్టుకోండి. ఒకవేళ పెద్ద సైజ్ అయితే 3.5 తీసుకోండి. ఇలా మనం సైజులను బట్టి ఈ చంక డౌన్ కూడా పెట్టుకుంటాం. నేను ఇక్కడ 3 ఇంచ్ పెట్టాను కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మనం చంక రౌండ్ తీసుకుని మార్క్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది స్టిచ్ చేసేటప్పుడు. పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని నేను చూపిస్తున్నట్టు ఇలాగా ఇక్కడ వరకు చెక్ చేసుకోండి. ఎంత వచ్చింది మనకి? 6.5 వచ్చింది. ఖర్చు వరకు మాత్రమే చెక్ చేసుకోవాలి. ఈ 6.5ని ఇక్కడ ఇలా మార్క్ చేసుకోండి క్రాస్గా నేను చూపిస్తున్నట్టు. అయితే ఇక్కడ మనం ఖర్చు ఎంత పెట్టాం? 2 ఇంచెస్ పెట్టాం. ఇక్కడ అంతే పెట్టుకోవాలి. ఒకవేళ మీరు అక్కడ 1.5 పెట్టారనుకోండి బ్యాక్ పార్ట్లో, ఇక్కడ కూడా 1.5 పెట్టుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి 9 ఇంచెస్ కదా, దాన్ని ఇలా సగం చేసుకోండి. ఈ సగం చేసుకుని వచ్చిన దాన్ని ఇక్కడ మార్క్ చేసుకోండి. ఖర్చులు ఇక్కడ 1.5 అయినా పెట్టుకోవచ్చు, 2 ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే 2 ఇంచ్ పెట్టాను. ఇలా మనము చంక రౌండ్ కూడా ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ కట్ చేసిన దాన్ని బట్టి చెక్ చేసుకుని హ్యాండ్ మార్క్ చేసాము అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదు. ఇప్పుడు పైన 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఒకవేళ పెద్ద సైజ్ బ్లౌజు 38 40 అనుకోండి, 2.5 పెట్టుకుని కరువు తీసుకోవాలి నేను చూపిస్తున్నట్టు. ఇలాగే ఈ రెండు లైన్స్ని ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటికి మిడిల్ ఎంత వచ్చింది అనేది ఇలా టేప్ని ఫోల్డ్ చేశారంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మార్క్ చేసుకోండి మిడిల్ మార్కింగ్. ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచ్, ఎవరికైనా 1 ఇంచ్ తీసుకొని దీన్ని కరువు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది మనకు మార్కింగ్ అనేది. ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి మిడిల్కి ఇలా కరువు స్కేల్ పెట్టుకుని ఇలాగనే డ్రా చేసుకోవచ్చు, లేదా హ్యాండ్తో నార్మల్గా ఇలా మార్కింగ్స్ కలిపేశారంటే కొత్త వారికి ఈజీగా ఉంటుంది. అందుకే ఇన్ని మార్కింగ్స్ అయితే చెప్తున్నాను. ఇక్కడ నుంచి ఇలా లోపలికి ఒక పావు ఇంచ్ డ్రా చేసుకోండి నేను చూపించినట్టు. అర్థమైంది కదా? ఇలా హ్యాండ్ అనేది చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చండి. కరువు అనేది కొత్త వారికి కొత్తగా ట్రై చేసే వాళ్ళకైతే అస్సలు తిరగదు కదా. ఇలా నేను చెప్పిన పాయింట్స్ అనేది డ్రా చేసుకొని కరువు తిప్పారంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పైన అలానే ఇలాగ ఖర్చు దగ్గర టక్స్ ఇచ్చాం కదా, ఓపెన్ చేసుకుని లోతు తీసుకోవడం కోసం 1 ఇంచ్ మార్క్ చేసాం కదా, మిడిల్ నుంచి అక్కడి నుంచి ఆ 1 ఇంచ్ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని మిడిల్ మార్క్ చేసుకోండి. ఈ మిడిల్లో మనము లోతు అనేది తీసుకుంటాం. ఇక్కడ మనం ముప్పావు ఇంచు పెట్టుకొని డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు బాగా చిన్న సైజ్ బ్లౌజు చెస్ట్ అనేది 30 లేదా 28 అలా ఉంది అనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని అప్పుడు కరువు తీసుకోండి. నేను చూపిస్తున్నట్టు ఇలా పైకి 1 ఇంచులోకి కలిపేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా కలుపుకోండి, చాలా ఈజీగా వస్తుందండి కరువు అనేది. కొత్త వారు కూడా పేపర్స్ పైన 1కి 2 సార్లు ట్రై చేశారంటే మీకు ఈజీగా వస్తుంది.
చూసారు కదా, ఇలాగా కరెక్ట్గా మనం మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి ఫ్రంట్ వైపు అనేది తెలియడం కోసం. చూసారా మనకి ఎలా వచ్చిందో కరెక్ట్గా రావాలి ఇలాగా. ఇలా హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో కూడా చూద్దాము. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు కూడా క్లాత్ కరెక్ట్గా అడ్జస్ట్ అవ్వాలి అంటే ఇలా ఓపెన్స్ మన వైపుకి వచ్చేలాగా ఇలా పెట్టుకోండి. అంటే మనం పైన హ్యాండ్ తీసాం కదా, అటు సైడ్ కరెక్ట్గా రావాలి. పైన వైపు నేను చూపిస్తున్నట్టు పెట్టుకుంటే క్లాత్ ఎంత ఉన్నా కూడా సరిపోతుందండి. ఇలా పెట్టుకొని ఇలా క్రాస్ పెట్టుకోండి. ఒకవేళ స్ట్రైట్ కావాలి అంటే స్ట్రైట్ కట్ వాళ్ళకైతే స్ట్రైట్గా పెట్టుకోండి. వీళ్ళు క్రాస్ కటింగ్ కాబట్టి నేను ఇలా క్రాస్గా పెట్టుకుంటున్నాను. పైన హ్యాండ్స్ తీసిన వైపు పెట్టుకుంటే మీకు క్లాత్ అనేది ఇలా అడ్జస్ట్ అవుతుంది. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ మన వైపు ఉండాలి. అలా పెట్టుకుని క్లాత్ని ఇప్పుడు as it is back part ఎలా ఉందో అలా నేను చూపిస్తున్నట్టు డ్రా చేసేసుకోండి. మీకు కొత్త వాళ్ళు అయితే క్లాత్ అడ్జస్ట్ చేయడం కూడా రాదు కదా, అందుకే అన్నిసార్లు చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ మనము చంక డౌన్ పెట్టుకుంటాం కదా ఫ్రంట్ వైపు, దానికోసం ఇక్కడ బాక్స్ డ్రా చేసాం కదా, ఆ బాక్స్ కరెక్ట్గా మార్కింగ్ పడేలాగా ఈ టూల్తో ఇలా అన్నాము అంటే కింద మనకి మార్కింగ్ పడుతుంది. ఒకవేళ మీ దగ్గర ఇది లేదు అనుకోండి, చాక్ పీస్తో అయినా ఇలా కరెక్ట్గా ప్లస్ అనేది ఈ మార్కింగ్ కరెక్ట్గా వచ్చేలాగా కిందన కూడా డ్రా చేసుకోండి. మనం ఫ్రంట్లో తీయడానికి యూజ్ అవుతుంది. ఇలాగ ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని కరెక్ట్గా మనం ఎక్కడైతే ప్లస్ మార్క్ చేసామో అక్కడ వరకు ఇలా బాక్స్ అనేది కరెక్ట్గా కలిసేలాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ లోతు తీసుకోవడం కూడా ఎలానో చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదా, అది మార్క్ చేసేసుకోండి. అయితే ఇక్కడ మనము ఎప్పుడు కూడా బోట్ నెక్ కాబట్టి ఫ్రంట్ పై వైపుకి కింద మార్క్ చేసిన దగ్గర నుంచి పై వైపుకి 2 ఇంచ్ మార్క్ చేసుకొని అక్కడ 1 ఇంచ్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది, నుడతలు అనేది రాకుండా. అర్థమైంది కదా. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ ఖర్చుకు పెట్టాం కదా హాఫ్ ఇంచ్, అక్కడి నుంచి ఇలాగే 1 ఇంచులో కలుపుకుంటూ ఇలా కిందకి ఇందులో కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు అలా రావట్లేదు రౌండ్ అనేది అన్నప్పుడు ఇక్కడ నుంచి ఇలా ముప్పావు ఇంచు మన వైపుకి ఇలా గీసుకుని ఇప్పుడు ఇక్కడ బాక్స్ అనేది కలుపుకోండి. ఈ పైనుంచి ఈ ముప్పావు ఇంచులోకి ఇలా కలిపేసుకొని ఇప్పుడు కింద నుంచి పైకి 2 ఇంచ్ పెట్టాం కదా, అక్కడ 1 ఇంచ్ వచ్చేలాగా ఇలా పెట్టుకుని కరెక్ట్గా రౌండ్ అనేది కలుపుకున్నారంటే మీకు ఈజీగా ఉంటుంది. నేను చెప్పినట్టు ఈ రెండు విధాల్లో ఏది కుదిరితే మీకు దాన్ని అయితే ఫాలో అవ్వండి. మనకి పైన 2 ఇంచెస్ దగ్గర మాత్రం 1 ఇంచ్ అనేది ఇలా కరెక్ట్గా ఉండాలి లోత్ అనేది, ఎందుకంటే ఇది ఫ్రంట్ సైడ్ బోట్ కాబట్టి. అర్థమైంది కదా. ఇలాగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీరు తీసారంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నెక్ ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నెక్ విడ్త్ ఎంత వచ్చింది, 3.25 వచ్చింది కదా. ఇక్కడ మనం మార్క్ చేసుకోవడానికి ప్లేస్ లేదు, అలాంటప్పుడు ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తాను. అయితే మనం బోట్ నెక్ పెడుతున్నాం ఫ్రంట్, అలాంటప్పుడు 3.5 కానీ 4 కానీ పెట్టుకోవాలి. అంతకు మించి కిందకి వెళ్ళకూడదు. 4 ఇంచెస్తో లాస్ట్. నేనైతే 4 ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ మనకి 3.25 వచ్చింది కదా, ఇక్కడ కూడా అదే 3.25 రావాలి. ఇలా డ్రా చేసుకోండి, ఈ కింద నుంచి 3.25. అయితే మనకి క్రాస్ వెళ్ళిందా లేదా తెలియాలి అంటే ఈ పైన 4 ఇంచ్ పెట్టిన దగ్గర నుంచి ఇలా కిందకు చూసుకోండి. ఇక్కడ కూడా అలాగే చూసుకుంటే మనకి క్రాస్ అనేది తెలుస్తుంది. చూసారా, మనం కిందకి పెట్టాం కొంచెం. ఇలా మనం ఎప్పుడు కూడా చెక్ చేసుకోవాలండి క్రాస్ వెళ్ళినాయా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది, ఎందుకంటే మనకి ఇక్కడ నెక్ దగ్గర పైన క్లాత్ ఉండదు కదా, అందుకోసం. ఇప్పుడు ఇలాగా అదే 3.25 ఇలా డ్రా చేసుకొని బాక్స్ డ్రా చేసుకోండి. మీరు ఒకవేళ 3.5 కావాలి నెక్ అంటే పైకి తీసుకోండి, సరిపోతుంది.
పైన హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, ఇటు నుంచి కూడా 1 ఇంచ్ అనేది ఇలా డ్రా చేసుకొని కరువు స్కేల్ 1 ఇంచ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్కి ఇలా పెట్టేసుకున్నారంటే మీకు బోట్ షేప్ అనేది బాగా వస్తుంది. ఎందుకంటే మనకి పట్టినట్టు రాకుండా చాలా ఫ్రీగా ఉంటుంది. మీరు ఇలా కరువు స్కేల్ లేకుండా పైకి పెట్టేశారు అనుకోండి, ఈ 1 ఇంచ్ మార్కింగ్ లేకుండా ఇలా పైకి పెట్టినా కూడా మీకు పట్టినట్టుగా వస్తుంది. అలా కాకుండా కింద నుంచి 1 ఇంచ్ పెట్టుకుని నేను చూపించినట్టు డ్రా చేసుకోండి. ఇక్కడ మీరు బోట్ నెక్ ఇచ్చారనుకోండి, ఆది బ్లౌజ్ ఇలా చెక్ చేసుకోండి. కిందన నెక్ దగ్గర హుక్స్ దగ్గర ఇలాగా స్కేల్ పెట్టేసుకొని పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని ఇలా చూసుకోవాలి. చూసారా, నేను 4 ఇంచే పెట్టాను అప్పుడు కూడా. ఇలాగ మనము ఒకవేళ బోట్ నెక్ ఆది బ్లౌజ్ ఇస్తే అలా చెక్ చేసుకోవాలి, లేదంటే నార్మల్గా 3.5 కానీ 4 పెట్టుకుని ఇలా చెక్ చేసేసుకోండి. అర్థమైంది కదా, నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయింది. అయితే మనకి బోట్ షేప్కి ఎప్పుడు కూడా లూజ్ కింద వస్తుందండి ఫ్రంట్ కొంచెం. అలా రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక పావు ఇంచు లోపలికి తీసుకుని క్రాస్గా తీసుకోవాలి మార్కింగ్. నేనైతే ఒక పావు ఇంచు లోపలికి డ్రా చేశాను చూడండి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ ఇలా లెంత్ మార్క్ చేసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్తో కలిపి నేను చూపిస్తున్నట్టు ఇలా కలిపి పట్టుకోండి. ఇక్కడ డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు పైన ఖర్చు వదిలేసుకుని ఇలా చెక్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. మనకి ఇక్కడ డాట్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇలా టైట్గా పట్టుకోవాలి. బ్యాక్ పార్ట్తో కలిపి పట్టుకున్నారు అంటే మీకు సాగకుండా ఉంటుంది. కిందకు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టేసుకోండి. ఒకవేళ మీకు నార్మల్ బ్లౌజ్ నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. డీప్ నెక్ బ్లౌజ్ ఇస్తే కూడా ఎలా తీసుకోవాలి అని ఉంటుంది కదా, ఇలా బ్యాక్ పార్ట్ మీద పెట్టుకొని కరెక్ట్గా రెండు కలిపి ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకుని పైన షోల్డర్ ఖర్చు వదిలేసుకొని కిందకి ఇలా లెంత్ అనేది చెక్ చేసుకోవాలి. అప్పుడు కిందకు హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి ఖర్చుకి. దీన్ని ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు డాట్స్ కోసం ఎవరికైనా సరే మన వైపు నుంచి 2.5 పెడతాం. అది ఎవరికైనా సరే పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా అది మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు వీళ్ళ డాట్ ఎంత వేయాలి అనేది ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోవాలి. మీకు ఇలా క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఇచ్చారనుకోండి, ఇలా చెక్ చేసుకోండి. చూసారు కదా, 1.25 వచ్చింది. దాన్ని ఇలా డబల్ చేసుకోవాలి అంటే మనకి 2.5 వస్తుంది. ఇలాగ డాట్ వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఆది బ్లౌజ్ లేదు అంటే చిన్న సైజు వాళ్ళకి ఇలాగ 2.5, పెద్ద సైజు వాళ్ళకి 3 ఇంచుల వరకు కూడా వేసుకోవచ్చు. అర్థమైంది కదా. ఇప్పుడు ఇక్కడ మనం షేప్ బెల్ట్ కోసం మార్క్ చేసుకుంటాం. దానికోసం ఇలా పెట్టుకుని ఆది బ్లౌజ్ అనేది ఇక్కడ షేప్ బెల్ట్ వరకు మార్క్ చేసుకోవాలి. మీరు నార్మల్ ఆది బ్లౌజ్ అయినా సరే ఇలా షేప్ బెల్ట్ వరకు మార్క్ చేసుకొని కిందకి 1 ఇంచ్ పెట్టుకోండి. ఎందుకంటే పైన డాట్ వేస్తాము, కింద షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం, దానికోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోండి. ఒకవేళ మీకు ఇదంతా తెలియట్లేదు అంటే కింద నుంచి ఇలా 3 ఇంచెస్ పెట్టేసుకున్నా ప్రాబ్లం లేదు. ఇలా సైడ్ జాయింట్ వైపు అయితే ఎవరికైనా సరే పైకి 2.5 పెట్టుకోవాలి కింద నుంచి. అర్థమైంది కదా. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోండి. కాకపోతే కొంచెం పైకి పొడిగించుకోవాలి. ఇలా పొడిగించుకుని మనం బ్యాక్ పార్ట్ని బట్టి మార్క్ చేసుకుంటాము. దానివల్ల మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది రాదండి. అసలు ఎలా కట్ చేయాలి అక్క అంటున్నారు కదా, చూడండి ఇది నేను స్టిచ్ చేసిన బ్లౌజ్, గ్యాప్ అనేది రాలేదు. ఇది చూడండి, ఇది వేరే చోట స్టిచ్ చేసింది, మనకి ఎంత గ్యాప్ వచ్చింది చూసారా హుక్స్ పట్టి మధ్య. ఇలా మనకి చాలా తేడా వస్తుంది చిన్న మార్కింగ్ చేసుకోవడం వల్ల.
ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ని బట్టి ఇలాగ బ్యాక్ కిందన లూజ్ ఎంత వచ్చింది అనేది ఇలా చెక్ చేసుకోండి. ఇక్కడ మనకి 9.5 వచ్చింది. అయితే మనం ఇక్కడ డాట్ వేస్తాం కదా బ్యాక్ పార్ట్లో, ఈ 1 ఇంచ్ డాట్ తగ్గించుకోవాలి వచ్చిన దాంట్లో. ఈ 9.5లోంచి 1 ఇంచ్ తగ్గిస్తే మనకి 8.5 వచ్చింది. ఇప్పుడు ఈ 8.5ని మనము ఇక్కడ మార్క్ చేసింది కదా డాట్కి, అది తీసేసి చెక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి చూడండి డాట్ వరకు ఎంత వచ్చింది, 2.75. మళ్ళీ అక్కడి నుంచి 2.75 పెట్టుకుని అటు సైడ్ డాట్ నుంచి ఇలా చూసుకోండి. చూసారా 8.5 ఎక్కడికి వచ్చిందో అక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ చిన్న గ్యాప్ పెట్టుకోవడం వల్ల మనము హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. ఇప్పుడు పైనుంచి ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోండి, అంతే. ఈ చిన్న టిప్ పాటించారంటే మీకు గ్యాప్ అనేది రాదు. 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. ఈ డాట్ వరకు చూసుకుని ఇప్పుడు మిడిల్ డాట్ వదిలేసుకుని మళ్ళీ అక్కడి నుంచి ఇలా 8.5 ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మీ బ్లౌజ్ని బట్టి మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ ఇప్పుడు నెక్కి మనము లోపలికి ఒక పావించి తీసాం కదా, అక్కడి నుంచి ఇలా క్రాస్గా షేప్ బెల్ట్ వరకు కూడా ఇలా బయటకు ఒక పావించి పెట్టుకొని క్రాస్గా తీసుకోండి. దీనివల్ల మనకి ఫ్రంట్ అనేది నెక్ లూజ్ రాకుండా ఉంటుంది. బోట్ నెక్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు డాట్లకి మిడిల్ పాయింట్ అనేది ఇలా మార్క్ చేసుకొని మనం డాట్ వేసుకుంటాం. అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది, 3.75 వచ్చింది. ఇదే 3.75 ఇక్కడ కూడా డ్రా చేసుకొని పైకి డాట్ లెంత్ అనేది పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ 2.5 పెడుతున్నాను. ఒకవేళ మీకు ఇలా తెలియట్లేదు అంటే అది బ్లౌజ్ నుంచి అయినా చెక్ చేసుకోవచ్చు. ఈ డాట్ కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టి పెట్టాలండి. కొంతమంది బాగా పైకి నిలబడినట్టుగా పెట్టమంటారు కదా, అలాంటప్పుడు 2.75 నుంచి 3 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. లేదు మీడియంగా ఉండాలంటే 2.5 పెట్టుకోండి. మీరు ఆది బ్లౌజ్ నుంచి ఇలా చెక్ చేసుకున్నా కూడా వాళ్ళ డాట్ అనేది తెలుస్తుంది. కింద షేప్ బెల్ట్ వరకు ఖర్చుకుంటుంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మనం మిడిల్ డాట్ వేయాలి అంటే మనకి డీప్ నెక్ బ్లౌజ్ కాదు ఇది. అలాంటప్పుడు డీప్ నెక్ అంటే మనం ఇలా 6.5 7 ఇంచెస్ నెక్ పెడతాం కదా, అంతే మార్కింగ్ మీకు కరెక్ట్గా తెలియాలి. ఇటు సైడ్ కూడా అంటే ఇక్కడ కింద నుంచి ఇలా చెక్ చేసుకోండి, నేను చూపిస్తున్నట్టు ఇక్కడికి వచ్చింది. మీకు ఇక్కడ క్లాత్ లేదు కదా, అందుకు కింద నుంచి చూపించాను, అర్థమైంది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఎలా డాట్ వేస్తాం, మిడిల్ ఫోల్డ్ చేసుకొని అంతే ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇక్కడ మిడిల్ డాట్ వేయడం తెలుస్తుంది. ఇలా ఇక్కడ కూడా 2.5 పెట్టుకోండి. ఇలా మనము డీప్ నెక్ అయితే ఎలా మార్క్ చేస్తాము ఏంటి అనే దాన్ని బట్టి ఇలాంటి డాట్స్ అనేది ఈజీగా వేసుకోవచ్చు. అంతా కూడా మన ఆలోచన పైన ఉంటుందండి. చూసారు కదా, ఇలా యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసేసుకోండి. మీరు మెయిన్ డాట్ ఎంత పెట్టుకున్నారో ఇలా హుక్స్ పట్టి వైపు డాట్ కూడా అంతే పెట్టుకుంటే సరిపోతుంది, 2.5 అనేది. మీరు సేమ్ మార్కింగ్ ఎలా చేసారో అలా లోతు కూడా కట్ చేసుకోండి. ఇక్కడ మనం 2 ఇంచెస్ బ్యాక్ సైడ్ ఖర్చు పెట్టాం కదా, ఇక్కడ ఫ్రంట్ సైడ్ అంతే ఖర్చు పెట్టుకుని మనం స్కేల్తో ఇలాగా డ్రా చేసుకున్నామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. దీన్ని కూడా ఈ రన్నర్తో ఒకసారి ఇలా రఫ్ చేసేసుకోండి, కిందన మార్కింగ్ పడిపోతుంది. కొత్త వాళ్ళు ఎక్కువ తక్కువ స్టిచ్ చేయకుండా మనకి 2 సైడ్స్ కూడా ఒకే రకంగా అయితే డాట్స్ వస్తాయి. అప్పుడు 2 పార్ట్స్ కూడా ఒకే ఫిట్టింగ్ వస్తాయి. చూసారు కదా, ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి ఖర్చుల దగ్గర. అలానే ఇక్కడ మనం డాట్స్ వేస్తాం కదా, అక్కడ కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చితే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అయితే మనం మిడిల్ డాట్ వేయలేదు కదా, అది ఎలా వేసుకోవాలో కూడా చూడండి. ఇక్కడ మనకి ఎంత గ్యాప్ వచ్చిందో మూడో డాట్కి కూడా అంతే గ్యాప్ రావాలి. ఇటు నుంచి అదే 1.75, అలానే ఇటు నుంచి కూడా అదే 1.35 వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. మీకు ఎక్కడ కలుస్తుందో పాయింట్ అనేది అక్కడ ఇలా ప్లస్ అనేది వస్తుంది. అప్పుడు మనకి పర్ఫెక్ట్ ఫిట్ వస్తుంది, అద్దినట్టు కుదురుతుందండి. ఇలా ట్రయాంగిల్ షేప్ కనుక వచ్చింది అంటే చూసారు కదా, ఇలా 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి మూడో డాట్ని. ఇప్పుడు దీన్ని ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసి మనకి ఇక్కడ చంక దగ్గర రెండు క్లాతులు కరెక్ట్గా కలిసిన చోట ఇలా టక్ ఇచ్చుకుంటే మీకు ఎక్కడ వరకు స్టిచ్ చేయాలనేది కూడా తెలుస్తుంది. చూసారు కదా, ఇంతే, చాలా ఈజీగా ఉంటుంది డాట్ మార్కింగ్ అనేది. ఇలా మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం మిగిలిన పీస్ అనేది తీసుకొని ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ తీసుకుని లెంత్ అనేది ఇది ఎంత వచ్చిందో ఇక్కడ అంతే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం హుక్స్ పట్టి వైపు ఎవరికైనా సరే 3.75 కానీ 4 ఇంచులు కానీ తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మనం లోడింగ్ పద్ధతిలో చేస్తాం కాబట్టి మిగిలిన క్లాత్ లోపలికి వెళ్తుంది. సైడ్ జాయింట్ వైపు 3.25 తీసుకున్నాను. ఇక్కడ మిడిల్ డాట్ ఎంత వచ్చింది ఇలా చూసుకున్నాం కదా ఇందాక, 3.25 వచ్చింది. అదే 3.25 ఇలా హుక్స్ పట్టి వైపు నుంచి ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. ఇక్కడ మనము పైకి 2.75 పెట్టుకుంటే సరిపోతుంది ఎవరికైనా సరే. ఇలా మనం మార్క్ చేసుకుంటే షేప్ బెల్ట్ మార్కింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఇలా మార్క్ చేసేసుకొని సేమ్ ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసుకోవాలి. నేను లోడింగ్ పద్ధతిలో చేస్తాను కాబట్టి డబల్ అయితే తీసుకుంటానండి. మీరు నార్మల్గా వేసినా కూడా డబల్ తీసుకోవడం వల్ల మనకి నిలబడినట్టు ఉంటుంది షేప్ బెల్ట్ ఉంటే. దానికోసం ఇలా మిగిలిన క్లాత్లో ఇంకొక 2 అయితే తీసుకున్నాను ఇలాగా. చూసారు కదా, ఇలా క్లాత్ అనేది మనం 80 పాయింట్లలోనే ఇలా ఈజీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు నేను చెప్పినట్టు కట్ చేసుకుంటే. ఇప్పుడు పైన నెక్ అలానే కిందన ఇలా ఒక పావించ్ అనేది ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. ఈ పావించ్ ఇలా క్రాస్గా తీయడం వల్ల మనకి పైకి లేచినట్టు లేకుండా నెక్ అనేది కరెక్ట్గా ఉంటుంది, నడుము కూడా. ఇప్పుడు నెక్ కూడా కట్ చేసేసుకున్నాను. అర్థమైంది కదా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మెయిన్ పీస్ పైన కూడా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ చూసారా ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ని ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే 4 లేయర్స్ పైన ఇలా బార్డర్ అనేది ఫస్ట్ హ్యాండ్స్కి తీసేసుకోండి, చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని. మిగిలిన పీస్లో ఇలా బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డింగ్ వైపు ఉండాలి, ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా పెట్టుకోండి. మిగిలిన దాంట్లో షేప్ బెల్ట్ తీసుకోవడమే. అర్థమైంది కదా? ఇలా మనము కటింగ్ అనేది రెడీ అయిపోయింది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. స్టిచ్చింగ్ కూడా ఇలా లోడింగ్ పద్ధతులు ఎలా చేయాలి, సైడ్ షేప్ బెల్ట్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్.